చొక్కా తెప్పించాను కానీ నాలుగు వందలు డబ్బులు కొట్టు ముందు.
నన్ను అడగకుండా ఎందుకు తెప్పించా?
నేను అడిగి తెప్పిస్తాను అయింది ఎప్పుడైనా, నేను అడగకుండానే తెప్పిస్తున్నా.
ఎందుకు దేంట్లో తెప్పించావు?
Ajioలో తెప్పించా చూడు.
నాలుగు వందలా? ఓ నాలుగు వందలు బాగానే ఉంది షర్టు. ఇది Ajioలో తెప్పించిన షర్టు, నెట్ ప్లే చూడండి, వేసుకొని చూస్తా, మెత్తగా ఉంది షర్టు. నేను ఈ మధ్య ఎక్కువ మా అమ్మాయి దీంట్లోనే తెప్పిస్తుంది, Ajioలోనే. చూసారు కదండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇది Ajioలో తెప్పించాము. మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే దానికన్నా కూడా ఇదే బాగా ఉంటాయి, బాగా సెట్ఫుల్గా ఉంటుంది. కొంచెం వయసులో పెద్దవాళ్ళని కూడా యంగ్గా చూపిస్తుంది. కొంచెం వయసులో పెద్దవాళ్ళకి ఏంటంటే ఈ ప్లెయిన్ షర్ట్స్ అయితే బాగుంటాయి, చూసేదానికి బాగా యంగ్ కనపడతాము. ఈ ఆన్లైన్ షాపింగ్ అయితే నాకైతే తెలియదు, మా అమ్మాయికి తెలుసు, మా కూతురు ఆమె చూసేది. రేటు కొంచెం అనుకూలంగా ఉన్నప్పుడు పెట్టేస్తుందండి. ఈ షర్ట్లు వేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత నాకైతే చాలా బాగుంది, చూసేదానికి బాగుంది. ఒంటికి మీద ఎండలో కూడా మెత్తగా బాగుంటాయి మనం కుట్టించే షర్ట్లు కన్నా కూడా. ఆన్లైన్ షాపింగ్ వల్ల మనకు ఉపయోగం ఇది. షాపు పోయి కుట్టించాలంటే వారం రోజులు పది రోజులు పెడితే టైర్లు ఇచ్చేసరికి చాలా రేట్ అవుతుంది. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్లో వచ్చింది, కానీ చల్లగా ఎండలకు బాగుంటుంది, కాటన్ షర్ట్ లాగా ఉంది చూడబోతే. Thank you friends. తెప్పించినాయే మనం విడిగా ఒక షర్ట్ కుట్టించిన ఒక ఒక షర్ట్ తీసుకొని కుట్టిస్తే ఎంత అయితే రెండు షర్ట్లు వచ్చినాయి. కానీ స్టిచ్చింగ్ అయితే ఆన్లైన్లో తెప్పించిన షర్ట్లు బాగా మనకి సూటబుల్గా ఉంటాయి. మనం విడిగా కుట్టించిన అయితే అంత కంఫర్ట్గా ఉండవు.
అవును.
అయితే ప్యాంట్లు అయితే మటుకు మనం విడిగా కుట్టించుకుంటే బాగుంటాయి. షర్ట్ తెప్పించుకొని ప్యాంట్లు కుట్టించుకుంటే మటుకు ఏ ప్యాంట్ల మీద కానీ షర్ట్లు అయితే సెట్ అవుతాయి. ప్లెయిన్ షర్ట్లు బాగుంటాయి, మెత్తగా ఉంటాయి ఎండాకాలం. ఈ ఆన్లైన్ వల్ల ఉపయోగాలు ఇవి. ఈ ఒకవేళ మనం నచ్చకపోతే రిటర్న్ పెట్టుకునే అవకాశం ఒక ఒక వారం రోజులు రిటర్న్ చేసుకోవచ్చు. దీనివల్ల ఆన్లైన్ షాపింగ్ వల్ల ఇది ఉపయోగం. మనం స్టిచ్చింగ్ చేసిన వల్ల ఉపయోగం ఉంది కదా. బాగుందా?
ఇంటికి రెండు చొక్కాలు వచ్చినాయి లేదా?
నాకు నచ్చిన చూసేవాళ్ళు మీకు ఎట్లా.
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి చొక్కాలు రెండు.
ఇది ఫ్రెండ్స్, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది ఆన్లైన్ షాపింగ్. మన ఇంట్లో తెలిసిన పిల్లకాయలు ఉంటే వాళ్ళ చేత తెప్పించుకొని నచ్చితే ఉంచుకోవడం, నచ్చకపోతే రిటర్న్ పెట్టడం. Okay friends, bye.